నమస్కారం, నేను Sepur Jyothi, Manager, District Cooperative Central Bank, Mahabubnagar Limited, working as a A D O. మనము ఈరోజు KYC process complete guidelines గురించి తెలుసుకుందాం. అసలు KYC అంటే ఏమిటి, బ్యాంకింగ్లో ఎందుకు అవసరం, ఆ పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలనుకుంటున్నారా, లేదా మీ బ్యాంకు నుండి KYC అప్డేట్ చేయండి అని మెసేజ్ ఏమన్నా వచ్చిందా? కానీ KYC అంటే ఏంటి, ఎందుకు అవసరం, దీనిని అప్డేట్ చేయ చేయకపోతే ఏమవుతుంది? ఈ వీడియోలో KYC గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇది ఏమిటి, ఎందుకు అవసరం, ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, ఖాతాదారులు తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు. ఈ KYC అనే కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందంటే, టూ థౌజండ్ లెవెన్లో యుఎస్లో ఒక టవర్స్ కూల్చివేయడం జరిగింది. అసలు ఆ టెర్రరిస్టులు అనే అసలు ఎవరు చేశారు అనే దానిపైన గవర్నమెంట్ అంతా సెర్చ్ చేస్తే అకౌంట్ల నుంచి పెద్ద పెద్ద అమౌంట్ పోవడం అనేది జరిగిందనమాట. ఈ వర్క్ అంతా చేయడానికి పెద్ద పెద్ద అమౌంట్స్ చేయడం పంపడం జరిగింది. ఆ అమౌంట్ అంటే ఎలాగో బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ ద్వారానే జరిగింది. ఆ ట్రాన్సాక్షన్స్ ఎవరు ఎవరు చేశారు అనేది తెలుసుకోవడం కోసం అనేసి గవర్నమెంట్ మొత్తం అన్ని కంట్రీస్ రీసెర్చ్ చేశారనమాట. అందులో ఈ ఏ దాంట్లో కూడా ఎవరి కస్టమర్స్ డీటెయిల్స్ అనేది క్లియర్గా లేకపోవడం వల్ల ఈ ఆర్బీఐ అనేది ఒక గైడ్లైన్స్ తీసుకురావడం జరిగింది. ఈ KYC అంటే నో your customer, అంటే బ్యాంకులు తమ కస్టమర్ల గురించి పూర్తి సమాచారం కలిగి ఉండేందుకు ఉపయోగించే ఒక వెరిఫికేషన్ ప్రాసెస్. ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం ప్రతి బ్యాంకు ఖాతాదారు తన ఆధారాలను మరియు వ్యక్తిగత సమాచారాన్ని సమర్పించాల్సి ఉంటుంది. ఇది మనీ లాండరింగ్, అక్రమ లావాదేవీలను నిరోధించడానికి చాలా అవసరం. KYC లేకుండా మీ బ్యాంకు ఖాతా నిర్బంధితమవుతుందా? అవును. కాబట్టి KYC అప్డేట్ తప్పనిసరి. KYC ఎందుకు అవసరం? మీరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే లేదా రుణం తీసుకోవాలంటే KYC తప్పనిసరి. KYC లేకుంటే కొన్ని ముఖ్యమైన బ్యాంకింగ్ బ్యాంకింగ్ సేవలు బ్లాక్ అవుతాయి. ఫ్రాడ్ నివారణ, అక్రమ అకౌంట్లను అరికట్టడం, మీ అకౌంట్ భద్రత కోసం అధికారిక గుర్తింపు అంతర్జాతీయ లావాదేవీలకు అవసరం. క్రెడిట్ కార్డ్స్, లోన్స్, ఇన్వెస్ట్మెంట్స్ తీసుకోవడానికి తప్పనిసరి. మీ ఖాతా బ్లాక్ అవు అవ్వకుండా ఉండాలంటే KYC వెంటనే అప్డేట్ చేయండి. KYC చేయడానికి ఏ డాక్యుమెంట్స్ అవసరమో తెలుసుకుందాం. దీంట్లో first I D proof, second identity proof. I D proof కింద Aadhaar card, PAN card, voter I D, passports వస్తాయి. అడ్రస్ ప్రూఫ్ కింద Aadhaar card, passport, electricity bill, water bill, bank statements, passbooks వస్తాయి. దీంతో పాటు రెండు రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా అవసరం.
తీసే మళ్ళీ మళ్ళీ పెడదాం, ఉండు ఒక నిమిషం. అవసరం. ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారంగా కస్టమర్లను మూడు రకాలుగా రిస్క్ కేటగిరీస్గా వర్గీకరించారు. Low risk category, medium risk category, high risk category. Low risk categories every ten ఇయర్స్కి KYC అప్డేట్ చేయాలి. Medium risk category every ten ఇయర్స్కి అప్డేట్ చేయాలి. High risk category every two ఇయర్స్కి అప్డేట్ చేయాలి. ఈ రో లో రిస్క్ కేటగిరీ కింద ఎవరెవరు వస్తారు? సాధారణంగా బ్యాంక్ ఖాతాదారులు, స్వల్ప మొత్తాల లావాదేవీలు చేసే కస్టమర్లు, స్థిర చిరునామా ఉన్నవారు తక్కువ రిస్క్ కేటగిరీ కింద వస్తారు. మీడియం రిస్క్ కేటగిరీ కింద స్వతంత్ర వ్యా స్వతంత్ర వ్యాపారులు, ఎక్కువ మొత్తంలో లావాదేవీలు చేసే కస్టమర్లు, సంస్థలు అండ్ ట్రేడింగ్ అకౌంట్స్. ఇవాళ మీ ఖాతా మీడియం రిస్క్లో ఉందా? క్రమం తప్పకుండా KYC అప్డేట్ చేయాలి. హై రిస్క్ కేటగిరీస్ విదేశీ లావాదేవీలు చేసేవారు, పెట్టుబడిదారులు అండ్ పెద్ద బిజినెస్ లావాదేవీలు చేసేవారు, ఆర్థిక అనుమానిత కార్యకలాపాలు అంటే సస్పిషియస్ ట్రాన్సాక్షన్స్ చేసేవారు. హై రిస్క్ కస్టమర్లు అట్లకు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి KYC అప్డేట్ చేయడం తప్పనిసరి. KYC ఎలా చేయాలి? KYC చేయడం చాలా సులభం. ఇది రెండు రకాలుగా చేయవచ్చు, ఆన్లైన్ ద్వారా, ఒకటి ఆఫ్లైన్ ద్వారా. ఆన్లైన్ ద్వారా చేయాలంటే బ్యాంక్ వెబ్సైట్ లేదా మొబైల్ యాప్లో లాగిన్ అవ్వాలి. ఆధార్ ఓటీపీ వెరిఫికేషన్ చేయాలి. డాక్యుమెంట్స్ స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. KYC అప్డేట్ అయినట్లు బ్యాంక్ కన్ఫర్మ్ చేస్తుంది. అయితే మా బ్యాంక్లో త్వరలో అప్డేట్ చేస్తాము. ఆఫ్లైన్ ద్వారా చేయడం ఎలా అంటే బ్యాంక్ బ్రాంచ్లకు వెళ్ళి KYC ఫామ్ ఫిల్ చేయాలి. Identity and address proof documents సమర్పించాలి. బ్యాంక్ కస్టమర్ KYC అప్డేట్ చేసిన తర్వాత ఎస్ఎంఎస్ ద్వారా నోటిఫికేషన్ వస్తుంది. ఆ ఆధార్ ఆధారంగా ఈ KYC చేయడం సులభం అండ్ వేగంగా ఉంటుంది. KYC చేయకపోతే ఏమవుతుంది? ఈ KYC చేయకపోతే ఎలాంటి సమస్యలంటే బ్యాంక్ ఖాతా నిలిపివేయడం జరుగుతుంది. ఏటీఎం ట్రాన్సాక్షన్స్ బ్లాక్ అవుతాయి. ఉత్తమ వడ్డీ రేట్లు, లోన్ పొందడం కష్టమవుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ అండ్ ట్రేడింగ్ అకౌంట్స్ నిలిపివేయడం జరుగుతుంది. ఈ సమస్యలు రాకుండా అప్డేట్ చేయండి. KYC సమయంలో స్కామ్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. వీటిని గుర్తించి జాగ్రత్త పడండి. ఫేక్ KYC కాల్స్కు రిప్లై ఇవ్వకండి. ఓటీపీ పాస్వర్డ్స్ ఎవరితోనూ పంచుకోకండి. KYC కోసం బ్యాంక్ అధికారిక వెబ్సైట్ మాత్రమే ఉపయోగించండి. మీ బ్యాంక్ నుంచి వచ్చిన ఎస్ఎంఎస్ను క్రాస్ చెక్ చేయండి. సేఫ్ బ్యాంకింగ్ పాటించండి. మీ అకౌంట్ సురక్షితంగా ఉంచుకోండి. KYC చేయడం ఎంత ముఖ్యమో ఇప్పుడు మీకు అర్థమైంది కదా. ఇప్పటికీ మీ KYC అప్డేట్ చేయకపోతే వెంటనే చేయండి. ఈ వీడియో మీ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ మరియు షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.